ప్రస్తుతం దేశంలో భారతీయ జనతా పార్టీ హవా నడుస్తోంది. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కాషాయ పార్టీ ఆడిందే ఆట, పాడిందే పాటగా ఉంది. భారతీయ జనసంఘగా దేశానికి సుపరిచితమైన బీజేపీ 2 పార్లమెంటు స్థానాలతో ఈ దేశానికి సుపరిచితమైంది. కానీ నేడు దేశవ్యాప్తంగా తన సమ్మోహన శక్తితో అలరిస్తోంది. అయితే ఈ విషయంలో కాంగ్రెస్ పార్టీ స్వేచ్ఛను గుర్తు చేసుకోవాల్సిందే. బీజేపీ ఎదుగుదలకు ఎటువంటి అడ్డంకులు సృష్టించలేదు. కాంగ్రెస్ అలానే ఆలోచిస్తే ఓ అటల్ బిహారీ వాజ్పేయి ఐక్యరాజ్య సమితిలో ప్రసంగించేవారా, లేకుంటే పార్లమెంటులో మాట్లాడే అవకాశం దక్కి ఉండేదా? కానీ రాజకీయాల్లో ఆ ఔన్నత్యం ఇప్పుడు ఉందా అంటే లేదనే సమాధానం వస్తుంది. అధికార పక్షం ఎదుట విపక్షం నిలబడలేని పరిస్థితి ప్రస్తుత రాజకీయాల్లో ఉంది. ప్రజల అభిరుచులు, అభిప్రాయాలు మారుతున్నాయి. ప్రజా తీర్పుల్లో కూడా స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. గతంలో అధికార పక్షంతో పాటు విపక్షానికి ప్రజలు అవకాశం ఇచ్చేవారు. కానీ ఈ ధోరణి మారుతోంది. చాలా రాష్ట్రాల్లో కనీసం విపక్ష పాత్ర పోషించేందుకు అవసరమైన బలం ఇవ్వడం లేదు ప్రజలు. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో దారుణంగా ఓడిపోయింది వైసీపీ. కూటమి ఏకపక్షంగా 164 స్థానాల్లో విజయం సాధించింది. వైసీపీ 11 స్థానాలకు పరిమితమైంది. 175 అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను 10% సీట్లు ఉంటేనే ఆ పార్టీకి ప్రతిపక్ష హోదా లభిస్తుంది. ఈ లెక్కన వైసీపీకి ఆ హోదా దక్కలేదు. ఆ హోదా ఇస్తే గాని అసెంబ్లీకి హాజరు కామని జగన్ తేల్చి చెబుతున్నారు. అయితే 40% ఓటు షేర్ దక్కించుకున్న వైసీపీకి ఖచ్చితంగా ప్రతిపక్ష హోదా ఇవ్వాలి. అది ప్రభుత్వంతో పాటు స్పీకర్ విచక్షణాధికారంపై ఆధారపడి ఉంటుంది. కానీ రాజకీయ కోణంలో ఆలోచించిన కూటమి ఆ హోదా ఇవ్వలేదు సరికదా, చివరకు ప్రజాపద్దుల కమిటీ పీఏసీ చైర్మన్ పోస్టు కూడా దక్కనివ్వకుండా చేసింది. 6 దశాబ్దాల అసెంబ్లీ చరిత్రలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ విషయంలో వైసీపీకి అవమానం జరిగింది. అయితే ఒక్క ఏపీలోనే కాదు, తాజాగా మహారాష్ట్రలో ఇదే పరిస్థితి ఉంది. మహారాష్ట్ర ఎన్నికల్లో మహాయుతి కూటమి ఏకపక్ష విజయాన్ని సొంతం చేసుకుంది. మహావికాస్ అఘాడికి నిరాశ ఎదురైంది. కనీసం ఈ కూటమిలోని ఏ పార్టీకి ప్రతిపక్ష హోదా దక్కలేదు. నిబంధనల ప్రకారం 10 సీట్లు రాలేదు. ఆ కూటమిలో ఉద్ధవ్ ఠాక్రే శివసేనకు 20 సీట్లు, కాంగ్రెస్ కు 16, శరద్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీకి 10 స్థానాలు మాత్రమే వచ్చాయి. మొత్తం అసెంబ్లీ సీట్లు 288కి గాను 10% అంటే 29 సీట్లు రావాలి. కానీ విపక్ష కూటమిలో ఏ పార్టీకి కూడా అన్ని సీట్లు రాలేదు. దీంతో అక్కడ కూడా ప్రధాన ప్రతిపక్ష హోదా లేకుండా పోయింది. అయితే ఒక్క ఏపీ, మహారాష్ట్రే కాదు, దేశవ్యాప్తంగా 7 రాష్ట్రాల్లో ప్రతిపక్షం అనేది లేదు. అరుణాచల్ ప్రదేశ్, గుజరాత్, మణిపూర్, నాగాలాండ్, సిక్కిం తదితర రాష్ట్రాలు ఈ జాబితాలో ఉండేవి. కానీ మొన్నటికి మొన్న ఏపీ, నిన్న మహారాష్ట్ర ఆ జాబితాలోకి వచ్చాయి. అయితే అధికారం చేపట్టిన పార్టీ వరకు పర్వాలేదు. ఏకపక్ష విజయం సాధించే పార్టీ కాస్త భిన్నంగా ఆలోచించాలి. అప్పటి వరకు తాము ఒక ప్రతిపక్ష పార్టీ అని గుర్తించాలి. కానీ అలా ఆలోచన చేయడం లేదు. కేవలం రాజకీయ ధోరణిలో ఆలోచించి రాజకీయ అలవాట్లకు, ఆనవాయితీలకు బ్రేకిస్తున్నాయి. మొత్తానికైతే ప్రతిపక్షం హోదా లేకుండా అక్కడ పార్టీలు మనుగడ సాధించడం అసాధ్యమన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి.